హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ, దానిలోకి బఠానీ కర్రీ చేశాను. ఇదిగోండి బఠానీ కర్రీ వేడి వేడిగా అసలు చాలా బాగా కుదిరింది. ఇంకా దాంతోపాటు మా అమ్మాయికి కాస్త ఒంట్లో బాగాలేదని చెప్పి తనకి ఇది తినకూడదు చపాతీ అని చెప్పి మా వారు ఇడ్లీ తీసుకొచ్చారు బయట నుంచి తన కోసం. ఇంకా తనైతే ఇది తినాలని చూస్తుంది, కానీ మనకి పొట్ట కానీ హెల్త్ కానీ బాగాలేనప్పుడు తినకూడదు కాబట్టి తన కోసం ఇడ్లీ చేస్తే ఇడ్లీ తింటుందన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం చూద్దాం వచ్చేసేయండి. లంచ్లోకి వేడి వేడి అన్నం, ఇంకా బ్రింజాల్ కర్రీ అన్నమాట, వంకాయ కూర. వంకాయ కూర చాలామందికి ఇష్టం కదండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ ఏమో, ఆఫ్టర్నూన్ కాదు, తన కోసము లంచ్లోకి మాకు వంకాయ కూర చేశాను, ఆ అమ్మాయికి ఏమో రసం చేశాను అనమాట, మిరియాల చారు. ప్లేటింగ్ వీడియో కూడా చూసేయండి. ఇదిగోండి బ్రింజాల్ కర్రీతో ప్లేటింగ్ సూపర్ హిట్గా ఉంటుంది. వంకాయ కర్రీ ఎప్పుడు చేసినా చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అండి. ఫ్రై అయినా కర్రీ అయినా గ్రేవీ ఇంకా గుత్తి వంకాయ అయినా సూపర్గా ఉంటుంది కదా. మీలో ఎంతమందికి వంకాయ అంటే ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ అంటున్నాను. ఈ లంచ్ డిన్నర్స్ మీకు చూపించడంలో నేను తినే విధానం మీకు తెలుస్తుంది. ఇందులో నేను ఏ రోజు ఏం చేశానో కూడా మీకు అర్థమవుతుంది. మళ్ళీ లంచ్ అనమాట ఇది కూడా. నెక్స్ట్ డే లంచ్లోకి గుడ్డు కూర, వేడి వేడి అన్నం, నిమ్మకాయ పచ్చడి, పెరుగు అనమాట. ఆఫ్టర్నూన్లోకి నైట్ మిగిలిన పెరుగు ఉంచుతాను కొద్దిగా. ఇంకా సాల్ట్ మీ అందరికి తెలుసు కదా. ఫస్ట్ పచ్చడితో తినాలంటే నాకు చాలా ఇష్టము. ఇది ములక్కాయ పచ్చడి అనమాట. నేను ఇంట్లోనే పెట్టాను ఊరగాయ పచ్చడి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, ఒక్కసారి సెర్చ్ చేసి చూసుకోండి. ఇది తయారీ విధానం నిల్వ పచ్చడి అనమాట, చాలా బాగుంటుంది. నా ఛానల్లో ఒక్కసారి సెర్చ్ చేసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి, చాలా బాగుంటుంది. ఇంకా ఎగ్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, ఎగ్ కర్రీ కూడా ఎగ్ కర్రీ వేడి వేడి అన్నం తింటూ ఉంటే అసలు చాలా బాగుంటుంది కదా, సూపర్గా ఉంటుంది. నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇలా లంచ్ డిన్నర్స్ ఇంకా plating videos కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ముందే చెప్తున్నాను, మీకు ఈ వీడియోస్ అన్నీ నచ్చినట్లయితేనే లైక్, కామెంట్, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంకా ఫుల్ వీడియోస్ కూడా చాలా పెడుతూనే ఉంటాను కదా, అవి కూడా ఒక్కసారి నేను చేసే రెసిపీస్ మీరు ట్రై చేసి మీకు ఎలా వస్తున్నాయో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి, ఎగ్తో పాటు ముద్ద పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది కదా. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ డే అయితే ఇది నైట్ డిన్నర్, నెక్స్ట్ డే కాదు, నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఇంకా టమాటా రైస్, ఇదేమో చికెన్ కర్రీ. టమాటో రైస్లోకి ఉల్లిపాయలు, పెరుగు. మార్నింగ్ తోడు వేస్తే నైట్కి తోడుకుంటుంది కదా పెరుగు. ఇంకా మార్నింగ్ వెళ్ళిన వైట్ రైస్ అనమాట అది. ఇంకా ప్లేటింగ్ వీడియో, చికెన్ కర్రీతో టొమాటో రైస్ తింటే చాలా బాగుంటుంది కదా. అందులో చికెన్ కర్రీ ఈరోజు సూపర్గా కుదిరింది గ్రేవీ. నేను వీడియో అప్లోడ్ చేయలేదు, ఇంకా పెడతాను ఆ వీడియో కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి. నన్ను సపోర్ట్ చేయాలి నా వీడియోస్, నా ఛానల్ని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిపాయ పెట్టుకొని తింటే అదిరిపోతుంది కదా. ఇంకా ఈ మధ్యలో మాకు క్రిస్మస్ అయిపోయింది. క్రిస్మస్కి నేను వీడియో కవర్ చేయడం కుదరలేదు, అందుకే నేను ఆ వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. టైం లేదు మెయిన్ క్రిస్మస్ వీడియోస్ పెట్టడానికి. ఈసారి అయితే అంతగా వీడియోస్ కూడా తీయలేకపోయాను అనమాట. నెక్స్ట్ డే అయితే పిల్లల లంచ్ కోసము వైట్ రైసు, ఇదేమో పెసరపప్పు. మనం పెసరపప్పు చేసుకుంటాం కదా పెసలతోటి, గ్రీన్గా ఉంటాయి వాటితో అనమాట. పప్పు సూపర్గా ఉంది. టిఫిన్లోకి అయితే ఇడ్లీ చేశాను, ఇడ్లీ చట్నీ. మా పిల్లలు కారం పొడి కూడా ఇష్టంగా తింటారు, వాళ్ళ కోసం కారం పొడి కూడా చేశాను. ఇంకా నెక్స్ట్ డే ఏమో పచ్చడి చేశాను అనమాట. పచ్చడిలో నెయ్యి వేసుకొని తింటే ఇది డిన్నర్లోకి అనమాట. నెక్స్ట్ డే డిన్నర్లోకి పచ్చడిలో నెయ్యి వేసుకొని ఉల్లిపాయ బద్ద వస్తే ఇంకా బాగుంటుంది. అది కూడా ముద్దలో పెట్టుకొని ఎంజాయ్ చేస్తాను అనమాట. పచ్చడిలో ఇలా ఉల్లిపాయ వస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలాంటివి నేను చెప్తే మీకు ఈవిడ ఊరికే చెప్తుంది అనుకుంటారు, కానీ మీరు తిని టేస్ట్ చేసి నాకు కామెంట్స్లో చెప్పండి.
ఇంకా మీకు ఈ ప్లేటింగ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా పచ్చడి కూడా ఫుల్ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు. మనకి పండగ పనుల్లో టైం కుదరక నేను నిదానంగా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే, అదే ఆ రోజే ఇది పెసరపప్పు ప్లేటింగ్ అనమాట. ఇది ముందు పెట్టాల్సింది ఇలా వెనక పెడుతున్నాను. నైట్ డిన్నర్లోకి పెసరపప్పు చక్రాలు పక్కన సైడ్ నంచుకోవడానికి, ఇంకా దాంతోపాటు పచ్చడి కూడా తింటున్నాను అనమాట. ఇదిగోండి, పప్పు కూడా చాలా బాగా కుదిరింది. పెసరపప్పు ఫుల్ వీడియోస్ కూడా చాలానే చేశాను నేను. ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఎప్పుడు కందిపప్పే కాకుండా ఇలా పప్పు, పెసరపప్పు, ఇంకా ఉల్లవలు అలాంటివి కూడా పప్పు చేసుకుంటూ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లల లంచ్ కోసం అయితే పులగం చేశాను. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ పిండి ఉంది, దాంతో అట్టు వేసాను అనమాట. నిన్న చట్నీ, కొబ్బరి కారం పొడి.
చిన్ని కళ్ళే అందం.
ఇంకా ఇదిగోండి, నెక్స్ట్ ఇది ఏంటంటే ఆఫ్టర్నూన్ మా లంచ్ అనమాట. సొరకాయ కూర పాలు పోసి చేశాను. ఇంకా వైట్ రైస్ ఒక్కరోజు, ఇదేమో పక్క రోజు అంటున్నాను, ఇది ఇంకా లాస్ట్ న్యూ ఇయర్ రోజు అనమాట. కొబ్బరిపాల మటన్ చేశానన్నమాట. కొబ్బరిపాల మటన్ బిర్యానీ, మటన్ కర్రీ, గోంగూర పచ్చడి ఈ కాంబినేషన్స్లో చేశాను. న్యూ ఇయర్ రోజు ఈ వంటలు చేశాను. ఇవైతే ఫుల్ వీడియోస్ ఏం తీయలేదు. మేము చర్చికి వెళ్ళే హడావిడిలో టైం సరిపోక నేను సగం వీడియోస్ కవర్ చేసుకోలేకపోయాను. ఉన్న వీడియోసే అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ వీడియోస్ చూస్తూ మీకు నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్, మరిన్ని వంటలు ట్రై చేస్తూ మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా మీకు ఏమన్నా కొత్త వంటలు ఏమన్నా కావాలి, నా ఛానల్లో నేను చేయాలి అనుకుంటే కామెంట్స్లో చెప్పండి. ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే క్లారిఫై చేస్తాను, మీకు కామెంట్స్లో పెట్టండి. కొబ్బరిపాల మటన్ బిర్యానీ, మటన్ కర్రీ, గోంగూర పచ్చడి చేశాను అనమాట. నెక్స్ట్ ఇదిగోండి పొగలొచ్చే మటన్ కర్రీ, దాంట్లోకి గోంగూర పచ్చడి కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి పెరుగు పచ్చడి, పెరుగు చట్నీ, రైతా, ఇన్ని పేర్లు ఉంటాయి అన్నమాట దీనికి.
తినడానికి ప్లేట్లు మీకు తెలిసిందే కదా. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే వైట్ రైస్ పిల్లలకి లంచ్ పెట్టేశాను. మార్నింగ్ పంపించడం టైం కుదరలేదు. బెండకాయ కర్రీ చేశాను, దాంట్లోకి సూపర్ హిట్గా ఉంది. మీకు ఈ వీడియోస్ అన్నీ ఇంకా అయిపోయాయి. టైము 12 అయింది. నాకు ఆకలేస్తుందని చెప్పి ఈరోజు నేను వాళ్ళకి లంచ్ పెట్టేసి ఇంకా వేడివేడిగా ఉంది కదా రైస్ కూడా పెట్టుకొని తినేస్తుంది అనమాట. ఆకలేసింది. ఇంకా తినేసి ఇలా వేడి వేడి అన్నం మా నాయనమ్మ అయితే మా నానమ్మ వేడి వేడిగా ఉన్నప్పుడే తింటుంది. అది చలికాలం ఎండాకాలం ఏ కాలం అయినా సరే వేడి వేడిగా ఆవిడకి తినడం చాలా ఇష్టం. అది కూడా మళ్ళీ ఎక్కువగా ఏం తినదు, గట్టిగా 3 ముద్దలు తింటుంది. ఇంకా కొద్దిగా చల్లగా అయిపోతే మాత్రం ఇంకా రైస్ తినదు. తను స్టవ్ మీద నుంచి దించిన వెంటనే, ఇంతకు ముందు పొయ్యిలు కదా, పొయ్యి మీద నుంచి దించిన వెంటనే తను ఫస్ట్ 3 ముద్దలు తింటుంది వేడిగా ఉన్నప్పుడే. తనకి అలా తినడం చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో, ఇలా తింటారో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇంకా లాస్ట్ వచ్చేసింది. నా వీడియో, నా ప్లేటింగ్ వీడియో, నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.